artificial intelligence లేదా కృత్రిమ మేధ అనే దాని గురించి మనం రోజు న్యూస్ పేపర్స్లో చూస్తున్నాము, టీవీల్లో చెప్తున్నారు. కానీ సపోజ్ నేను ఒక మహిళని, ఒక గ్రామంలో ఉంటున్నాను, ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూపు డ్వాక్రా గ్రూప్లో సభ్యురాలిని, రోజువారీగా పొలం పనికి వెళ్తాను, లేదంటే ఇంకేదో చిన్న పని చేసుకుంటాను, నాకేదో చిన్న వ్యాపారం ఉంది, లేదా నేను ఒక రైతుని, నాకు లేదా పాడి పరిశ్రమ ఉంది, ఒక రెండో మూడో నాలుగో గేదెలు ఆవులు ఉన్నాయి. ఇది నా స్థితి. మరి నాకు ఈ artificial intelligence ఎలా ఉపయోగపడుతుంది అనే డౌట్ రావచ్చు మీకు. మీకు ఇన్నాళ్ళు మీరు వాడుకోవట్లేదు కాబట్టి, ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ఇక నుంచైనా త్వరగా మీరు నేర్చుకోవాలని మీకు ఇది ఉపయోగపడుతుందని చెప్పడానికే ఈ వీడియో అనమాట. ఉదాహరణకి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది అనుకుందాం. దాంట్లో మీరు ఎంటర్టైన్మెంట్ కోసం పాటలు కానీ, లేదంటే మూవీస్ కానీ, సాంగ్స్ కానీ ఏదో ఒకటి వింటున్నారు, రోజు చూస్తున్నారు. అది యూట్యూబ్ అనే ఒక అప్లికేషన్ ద్వారా మీరు చూస్తున్నారు అనుకుందాం. అలాగే దీని వెనక artificial intelligence అనేది ఉంది అని అనుకుంటే దాన్ని వాడుకోవటానికి కావాల్సిన అప్లికేషన్స్ కూడా మీ ఫోన్లో అందుబాటులో ఉన్నాయి. మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ 10th class, intermediate, degree చదువుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదా మీ పక్క వాళ్ళు ఎవరైనా ఉంటే, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగి ఈ కృత్రిమ మేధ లేదా artificial intelligence అనేది నేను ఎలా వాడుకోవచ్చు, నేను డ్వాక్రా సంఘంలో ఉన్నాను, మాకింత లోన్ వస్తుంది, మేము తిరిగి కట్టాలి, ఎప్పుడు కడితే బాగుంటుంది, ఎన్నాళ్ళకి మేము లోన్ తీసుకుంటే బాగుంటుంది, ఎంత లోన్ తీసుకుంటే బాగుంటుంది, ఆ లోన్ ఎందుకు వాడుకుంటే బాగుంటుంది, ఇలాంటి క్వశ్చన్స్ కానీ, మీ పాడికి సంబంధించిన క్వశ్చన్స్ కానీ, మీ పంటలకు సంబంధించిన క్వశ్చన్స్ కానీ, మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కానీ, మీ పిల్లల చదువుకు సంబంధించిన క్వశ్చన్, వ్యాపారాలకు సంబంధించిన క్వశ్చన్స్, ఉద్యోగాలకు సంబంధించిన క్వశ్చన్స్, మీ మనసులో ఎన్నో క్వశ్చన్లు ఉన్నాయి. వాటన్నిటినీ చక్కగా ఆ ఫోన్లో మాట్లాడుకోవచ్చు మీరు. ఆ మాట్లాడితే మీరు రాయాల్సిన అవసరం లేదు, మీరు చదవాల్సిన అవసరం లేదు. మీరు మాట్లాడండి, వచ్చిన సమాధానం మీద ఒక బటన్ ఉంటుంది, అదే మళ్ళీ తిప్పి చదివి మీకు వినిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఈ బటన్లు నొక్కుకోవటాలు కూడా ఉండకపోవచ్చు. మనం మాట్లాడితే సమాధానం మనం ఆగగానే, మన క్వశ్చన్ అడగటం ఆగింది అనుకున్నగానే దాని సమాధానం మనకు చెప్పేస్తుంది. కాబట్టి వంటల విషయంలో కానీ, పంటల విషయంలో కానీ, పాడి విషయంలో కానీ, మీ డ్వాక్రా సంఘాల విషయాలు కానీ, కూలి విషయాలు కానీ, మీరు ఏదైనా సరే మీకు ఏ సమస్య ఉన్నా, దేని మీద డౌట్ ఉన్నా, దేని మీద ప్రశ్న ఒకటి ఉంటే దాన్ని మీరు అడగవచ్చు. ప్రశ్నల వర్షాన్ని కురిపించవచ్చు మీరు. అది సమాధానాల రూపంలో మీకు రెస్పాండ్ అవుతూనే ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీతో సంభాషిస్తూనే ఉంటుంది.
ఎంత ఎంత ఈజీనో చూడండి. అలాగే మనకు ఆరోగ్యం సమస్య ఏదో ఉంది, అదంటే ఏంటో మనం కొంత అవగాహన పెంచుకోవడానికి ఉపయోగపడుద్ది. నాకు చేతికి దెబ్బ తగిలింది, కాలుకు దెబ్బ తగిలింది, ఎమర్జెన్సీ కాదు, వెంటనే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన సమస్య అయితే మీరు వెళ్ళిపోవాలి. లేదు ఎక్కడో చేతి ఒంటి మీద ఎక్కడో ఒక చిన్న బొప్పులాగా కట్టింది, నొప్పేస్తుంది, ఏమి బొప్పులు గాయాలు ఏమి లేవు కానీ కాలు ఏదో నొప్పేస్తున్నట్టుగా ఉంది, నడుము ఏదో నొప్పేస్తున్నట్టుగా ఉంది, కన్ను ఏదో నొప్పేస్తున్నట్టుగా ఉంది. దీని ముందు విషయం మనం మాట్లాడి మన ఎదురుగానే డాక్టర్ గారు ఉన్నంతగా, లేదా ఒక ఆయన పెద్ద ఆయన అన్ని విషయాలు తెలిసిన ఆయన ఎదురుగా ఉంటే మీరు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడండి. మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో ఒక స్థాయిలో అది ఏమంటుందంటే, అదిగో ఇలా ఇలా 2-3 కారణాల వల్ల ఇలా అవ్వచ్చమ్మా, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఇది ఒక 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 టైప్ ఆఫ్ అప్లికేషన్. ఇక రెండోది ఏంటంటే, మనం ప్రతి చిన్నదానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, మన డాక్టర్ గారు మనతో మాట్లాడ్డా? ఇది డాక్టర్స్ అందరికీ కూడా ఉన్న అవకాశం. ఒకప్పుడు ఎంతో దూర ప్రాంతాల్లో నుంచి బస్ ఎక్కువ బండి మీద రావాలి డాక్టర్ దగ్గరకు రావాలంటే. ఇవాళ ప్రతి డాక్టర్ గారు కూడా ఈ artificial intelligence ఉపయోగించుకుని వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్ వాళ్లే డెవలప్ చేసుకోవడం ద్వారా ఆ ఊర్లో ఉన్నాళ్ళు, దూరంగా ఉన్నాళ్ళు, ఎక్కడెక్కడో ఉన్నాళ్ళు ప్రైమరీ కన్సల్టింగ్ కోసం, అంటే మాటల రూపంలో కన్సల్టేషన్ చూసారా, దానికోసం డాక్టర్ గారితో ఇంటరాక్ట్ కావచ్చు, సంభాషణలోకి రావచ్చు. డాక్టర్ గారు అలా కాదయ్యా, నిన్ను ఒకసారి దగ్గరగా చూడాలి, ఆ గాయం ఏదో చూడాలి, నీ దెబ్బ ఏంటో చూడాలి, నీకు ఎందుకు వాపు వచ్చిందో చూడాలన్నప్పుడు డాక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళి, డాక్టర్ గారు హాస్పిటల్కి వెళ్ళి I'm face to face ఆయన కూడా మనల్ని పట్టుకుని, లేదా మనకి మన గుండె ఎలా ఉందో, ఊపిరితిత్తులు ఎలా ఉన్నాయో ఇంకోటో ఇంకోటో చూస్తాడు ఆయన. అవసరాన్ని బట్టి మనం అక్కడికి కూడా వెళ్ళాలి. సో మనం ప్రైమరీ హెల్త్ కోసం, నా మందులు అయిపోయినాయి డాక్టర్ గారు, నాకంతా బాగానే ఉంది, రోజు నేను బీపీ టెస్ట్ చేసుకుంటున్నాను, నా షుగర్ టెస్ట్ చేసుకుంటున్నాను, నార్మల్గానే ఉంది, నా మందులు అయిపోయినాయి, మార్చాలంటారా, అవే కంటిన్యూ చేయమంటారా? ఇలాంటి చిన్న చిన్న డౌట్స్కి మీరు బయలుదేరి ఒక టౌన్కి వెళ్ళి ఒక పూటో ఒక రోజంతో స్పెండ్ చేయాల్సిన అవసరం లేకుండా స్మార్ట్ ఫోన్ ద్వారా మీరు కొన్ని విషయాలు నేర్చుకుంటారు. మీ డాక్టర్ గారు, మీ హాస్పిటల్, మీ ప్రైమరీ ప్రాథమిక కేంద్రాలు ఉన్నాయి కదా, ఆరోగ్య కేంద్రాలు మనకి ప్రతి ఊర్లో ఉన్నాయి, ప్రతి పెద్ద ఊర్లో ఉన్నాయి, మండల కేంద్రాల్లో ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక నుంచి మీరు ఈ మాట అడగండి, డాక్టర్ గారు మన కేంద్రంతో మాట్లాడుకోవటానికి మొబైల్ ఫోన్లో అవకాశం ఉందా, నేను మీతో మాట్లాడటానికి ఏమైనా అప్లికేషన్ ఉందా, నేను ఫోన్ చేసి మాట్లాడొచ్చా? ఫోన్ చేసి మాట్లాడితే ఏమవుతుందంటే మనం సరిగ్గా చెప్పలేమేమో అనే అనుమానంతో డాక్టర్ గారు అలా కుదరదమ్మా, నేను ఫోన్లో సలహాలు ఇవ్వలేను, లేదా వీడియో చూసి సలహా ఇవ్వలేను, మీరు నా దగ్గరకు వస్తే మంచిది అన్నారు అనుకోండి, దగ్గరకు వెళ్ళి చేయించుకోండి. అయితే 100% ఆఫ్ the times మనం డాక్టర్ గారికి దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు, ఉండకపోవచ్చు.
మనం ఏ విషయంలో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, ఏ విషయంలో టెలిమెడిసిన్ ద్వారా అంటే ఫోను ద్వారానే మనం సంప్రదింపులు చేసుకోవచ్చు అన్నది దాని మీద అవగాహన పెంచుకోవడానికి, మనం ఏ ఫుడ్ తినాలో, ఎప్పుడు తినాలో, ఎందుకు తినాలో, ఎందుకు తినకూడదో అలాంటి విషయాలు తెలుసుకోవడానికి డాక్టర్ గారు మనకిస్తాడు, క్లూ ఇస్తాడు. కానీ మనతో రోజంతా ఉండడు ఆయన. మనతో రోజంతా ఉండేది ఈ artificial intelligence ఉన్నటువంటి ఈ టూల్స్ ఉంటాయి. అలా అని చెప్పేసి డాక్టర్ గారికి బదులుగా దీన్ని వాడకూడదు. డాక్టర్ గారు చెప్పిన దానికి తోడుగా ఇది వాడుకోవాలి. లేదా దీంట్లో మనకేమైనా కొత్త విషయాలు తెలిస్తే దాన్ని డాక్టర్ గారితో చెప్పుకోవడానికి మనకి ఈ టూల్ ఉపయోగపడుద్ది. అంతేగాని ఇది ఉంది కదా అని చెప్పేసి సొంత వైద్యాలు చేసుకోకూడదు, సొంత మందులు తీసుకోకూడదు. అనవసరమైన మందులు, అనవసరమైన క్వాంటిటీసు, అవి 2 వేసుకోవాలో, 5 వేసుకోవాలో, 10 వేసుకోవాలో డాక్టర్ గారికి తెలుసు. ఇది ఎంత సహాయం చేసినప్పటికీ అన్ని విషయాలు తెలిసిన డాక్టర్ గారి సహాయంతో, సూపర్విజన్తో మనం ప్రస్తుతానికి ఇవి తీసుకోవాలి, ఇలా వాడుకోవాలి. కాబట్టి మీరు నేనేదో మహిళని, నేనేదో ఇంట్లో ఉంటున్నాను, నేనేదో మా పల్లెలో ఉంటున్నాను, మా గ్రామంలో ఉంటున్నాను, మా పల్లెటూరులో ఉంటున్నానని కాకుండా మీ చేతిలో, మీకు బాగా ధనవంతుల చేతుల్లో ఏముందో, పెద్ద పెద్ద సినిమా స్టార్ల చేతుల్లో ఏముందో, పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ వాళ్ళ చేతుల్లో ఏముందో అదే స్మార్ట్ ఫోను మీ దగ్గర కూడా ఉంది. వాళ్ళు ఏమేం చేయగలరో మీరు చేయగలరు. కాకపోతే ఎలా చేయాలో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నేర్చుకోవాలి తెలిసిన వాళ్ళతోటి. ఇదిగో ఇలాంటి వీడియో ఒకటి చూశాను నేను, మహిళలకు కూడా ఉపయోగపడుద్దంట, నాలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుద్దంట. నేను ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా మాట్లాడటం అలవాటు చేసుకోవాలి, ఫోన్తో మాట్లాడటం అలవాటు చేసుకుని మీరు ఎవరితో ఫోన్ చేసి వేరే వాళ్ళతో మాట్లాడట్లేదు, మీ ఫోన్లోనే ఉన్నటువంటి ఒక కృత్రిమమైనటువంటి ఒక తెలివైన ఒక మనిషి లాంటి వాడు అక్కడ ఉన్నాడు అనుకుంటే, ఒక పెద్ద మెషిన్ ఉందనుకుంటే ఆ మెషిన్తో మీరు మాట్లాడుతూ ఉంటే మీకు సమాధానాలు చెప్తుంది. ఎంత ఈజీ అయిపోయిందో చూడండి, ఎంత పవర్ మన చేతిలోకి వచ్చిందో చూడండి. కాబట్టి మీరు రోజువారీగా మీరు ఏది చేయాలనుకున్నా మీ ఫోన్తో మాట్లాడటం కనుక మీకు అలవాటైతే మీ ఫోన్లో ఒక artificial intelligence కి సంబంధించిన ఒక చాట్ జీపీటీ లాంటి దాంతో మీకు మాట్లాడటం అలవాటైతే ఇలాంటివి వందల వందల సంఖ్యలో అలాంటి అప్లికేషన్స్ వస్తున్నాయి. మీకు స్పెషలైజ్డ్ అప్లికేషన్స్ వస్తాయి, మీకు ఇంకా సులువుగా వాడుకునే అప్లికేషన్స్ వస్తాయి. కాబట్టి ఇప్పుడు మనం వాడుకోవటం అలవాటు చేసుకుంటే ఇక ముందు ముందు పిల్లల్ని పోషించుకోవటంలో కానివ్వండి, పొలం పనులు చేసుకోవటంలో కానివ్వండి, మన పాడిని జాగ్రత్తగా చూసుకోవటంలో కానివ్వండి, మన డబ్బుల్ని సేవ్ చేసుకోవటం అనుకోండి, డ్వాక్రా సంఘాల విషయంలో అనుకోండి, మన వ్యాపారం విషయంలో అనుకోండి, మీరు ఏం చేసినా సరే మీకు తోడుగా ఉంటుంది. అన్నీ తెలిసిన ఒక తల్లి లాంటిదో, అత్త లాంటిదో, గురువు లాంటిదో మీకు తోడుగా ఉందని ప్రత్యేకంగా గ్రామీణ మహిళలు దీన్ని గుర్తించాలి, దీన్ని వాడుకోవాలని చెప్పేది నా కోరిక. Thank you.